ప్రభువు కనుక, సర్వలోక ప్రభువు కనుక నిశ్చయమైన ఛాయము సర్వలోక ప్రభువునకు సంపూర్ణ ఛాయము. తన పోలికను నరుని చేసిన తండ్రికి ఛాయము. తన పోలికను నరుని చేసిన తండ్రికి ఛాయము. తాను తీసించినది, తాను తీసించినది నిష్ఫలము కాని తండ్రికి జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ ఛాయము. నరులాలో గుడారము వేసిన తండ్రికి ఛాయము. నరులాలో గుడారము వేసిన తండ్రికి అందరినీ ఆకర్షించు, అందరినీ ఆకర్షించు తండ్రికి ఛాయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ ఛాయము.
మరి ద్వారకా తిరుమల ప్రాంతంలో నుండి గొప్ప పరిచర్య చేస్తున్న దైవ సేవకులు కృపావరం అయ్యగారు మధ్యకు రావడం ఎంతో సంతోషకరం. అందరం కలిసి అయ్యగారికి ఒకసారి హృదయపూర్వకంగా మన్నా చెప్దాం.
అందరికీ మరణాత అండి. అమ్మగారికి అయ్యగారికి మరణాత, మీ అందరికీ మరణాత, మరణాత. Thank you.
కూర్చుందాం. దేవుని ప్రియులరా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. ఈ ముప్పై మూడవ రోజు మనల్ని ఆస్వాదించడానికి, మనల్ని బలపరచడానికి మన మధ్యకు వచ్చినటువంటి దైవ సేవకులు కృపావరం అయ్య గారిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఈ సమయాన్ని అయ్య గారికి అప్పగిస్తూ ఉన్నాం. ప్రభు సమస్తంలో మహిమ పొందునుగాక.
పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా పరలోకపు తండ్రి, ఈ రాత్రి అల్పుడైన నన్ను ఘనులైన వీరందరితో కలిసి ఆరాధించుటకు స్తుతించుటకు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యం బోధించాలని ఆశపడి నన్ను నిలువ నిలువబడి నన్ను మరుగుపరచండి. నా నోట నీ మాటల నుంచి, నా హృదయం నీ ఆత్మ నుంచి, పరిశుద్ధాత్మ నుండి నీ బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారం విరిచి వడ్డింపచేయండి. మీ సిలువ రక్తం ప్రోక్షించి సిలువ ధ్యానం ద్వారా చలువ విలువ కాంతి శాంతి నిండుగా మెండుగా దయచేయండి. వాక్యం వినగోరు వారిలో మత్తు మగత చిరాకు పరాకు పరధ్యానం నిద్రాత్మ దూరపరిచి నీ పరిశుద్ధాత్మకార్యం జరిగించమని మా మంచి బోధకుడును శిలువనాథుడు ప్రాణనాథుడు వాక్యాహరణ యేసుపుని నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చేరిన మన కల క్రీస్తున కృపా సమాధానం శిలువనాథుని చలువ విలువ కాంతి శాంతి మెండుగా నిండుగా కలుగునుగాక. ప్రియ స్నేహితులారా, నన్ను ఇలాగు నడిపించిన త్రియేక దేవుని స్తుతి చెల్లించుకొనుచు దైవజనులకి దేవదాస్ దగ్గర రెండు వందల మరణాతలు తెలియజేసుకుంటూ, బేతెలసు మరి మిషన్ పెద్దలు అధికారులు ప్రెసిడెంట్ అయ్య గారి కుటుంబానికి రెండు వందల మరణాతలు, మరి తెలంగాణ రాష్ట్రం మరి మా సహోదరులు అయ్యగారు మరి సువర్ణ కుమార్ అయ్యగారు రెవరెండ్, మరి నేను చిన్నవాడినైనా చిన్న చూపు చూడకుండా ప్రేమతో ఆహ్వానించి మా మధ్యకి రండి ఒకసారి వాక్యం కూడా బోధించడని ప్రేమతో ఆహ్వానించిన అయ్యగారికి అమ్మగారికి వారి కుటుంబాన్ని రెండు వందల మరణాతలు. మీ అందరికీ మరణాత. ప్రియ స్నేహితులారా, ఈరోజు ఈ నలభై రోజులు కూడా మీరు అదృష్టవంతులు, ఆశీర్వాదకర్తలు, ధన్యులు. రోజుకొక దైవజనుడు వచ్చి మీకు వాక్యం బోధించటం, మీరు భుజించటం. వింటున్నారా, తింటున్నారా? వింటున్నారా, నేర్చుకుంటున్నారా? ఓకే, ఆఖరిని చెప్తారు కానీ చదవబడిన వాక్య భాగం ఈరోజు మన వాక్యాంశం క్రీస్తు అనే బండ కొట్టబడడం ద్వారా ప్రపంచానికి కలిగిన ఏడు మేలులు, ఏడు ఆశీర్వాదాలు, ఏడు దీవెనలు ఏంటో మనం ధ్యానం చేద్దాం. క్రీస్తు అనే బండ కొట్టబడటం ద్వారా కలిగిన మేలులు మనం ధ్యానం చేస్తే, కొరింథీ పత్రికలో పరిశుద్ధాత్మ తండ్రి పౌలు గారి ద్వారా ఆ బండ క్రీస్తే అని చెబుతున్నాడు. ఏ బండ గురించి చెబుతున్నాడు అంటే నిర్గమకాండం పదిహేడు ఆరులో ఏ బండో మనకి క్లారిటీ వస్తుంది.
ఇదిగో, అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా.
నీవు ఆ బండను కొట్టగా.